Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
మిత్రులారా, Jai Swaraj trade union council ఆధ్వర్యంలో జేఎస్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, అదేవిధంగా రాష్ట్ర వైస్ ఉపాధ్యక్షులు సుగూరు శ్రీనివాస్ గారు, మిగతా కార్మికులతో కలిసి ఈరోజు కార్మికులకి లేబర్ కార్డులని యూనియన్ ఆధ్వర్యంలో ఇప్పించడం జరిగింది. ఈ సందర్భంలో ప్రభుత్వానికి కూడా Jai Swaraj party, Jai Swaraj trade union council demand చేసేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది భవన నిర్మాణ అసంఘటిత కార్మిక రంగంలో పనిచేస్తున్నారు. వారికి చాలా మందికి కూడా కార్డులు అందటం లేదు, అందినా కానీ సకాలంలో క్లెయిమ్ రావట్లేదు. వీటితో పాటు ఇటీవలనే చనిపోయినటువంటి కార్మికులకి, ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మికులకి 10 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేసియా ఇస్తూ లేబర్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. సంతోషం. జేఎస్టీయూ, Jai Swaraj పార్టీ అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటము, పోరాటాలు చేయటం వల్ల ఈ ఫలితం వచ్చిందని మేము భావిస్తున్నాము. అయితే ఇక్కడ ప్రధానంగా మరికొన్ని డిమాండ్లు కూడా Jai Swaraj పార్టీ చాలా కాలంగా చేస్తుంది. Jai Swaraj ట్రేడ్ యూనియన్ 60 ఏళ్ళు నిండినటువంటి ప్రతి అసంఘటిత భవన నిర్మాణ కార్మికుడికి కార్డును కొనసాగించాలి. అంటే 60 ఏళ్ళకే ఇప్పటికి క్లోజ్ అవుతుంది. అది ఇంకా అతను ఎంతకాలం శక్తి మేరకు పనిచేయగలడో అంతవరకు ఆ కార్డు ఉపయోగంలో ఉండేటట్టుగా చేయాలి. అదేవిధంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులకి 60 ఏళ్ళు దాటిన ప్రతి కార్మికుడికి కనీసం 5,000కు తగ్గకుండా నెల పింఛన్ ఇవ్వాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీనితో పాటు సహజ మరణం చెందినటువంటి వారికి ఇప్పుడు 2 లక్షలకు చేసి 1,30,000 ఉన్నటువంటి దాన్ని 5 లక్షలు, కనీసం 5 లక్షలు చేయాలనే డిమాండ్ కూడా మేము మొదటి నుంచి చేస్తున్నాం. ఇప్పుడు కూడా చేయాలనేది దానికోసం పోరాటాలు చేస్తాం. ఇంకొకటి, ఈ రాష్ట్రంలో అనేక రకాల వృత్తుల వల్ల, వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి కార్మికుల వల్ల, ఎస్ రానియండి తప్పదు, గ్లోబలైజేషన్, దేశం ఒకటే కాబట్టి రకరకాల పొట్టకూటి కోసం ఎవరో ఒకరు కార్మికులు వచ్చి పనిచేసుకుంటారు. అయినప్పటికీ స్థానిక కార్మికులకి కనీసం నెలకు 10 రోజులు పని దినాలు కల్పించాలనే డిమాండ్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లోకల్గా ఉన్నటువంటి కార్మికులకి నెలలో 10 రోజుల పని దినాలు ప్రభుత్వమే కల్పించాలి. అదేవిధంగా లేబర్ కార్డు తీసుకున్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి మహిళలకు ఇచ్చే మెటర్నిటీ ఇప్పుడు 30,000 రూపాయలు ఇస్తున్నారు, దాన్ని 50,000 చేయాలని. అదేవిధంగా కార్మికుల పిల్లలకి, ఆడపిల్లలకి వివాహం జరిగే సందర్భంలో లేబర్ కమిషను 30,000 రూపాయలు ఇస్తుంది, దాన్ని 50,000 రూపాయలు చేయాలని జేఎస్టీయూసీ, Jai Swaraj పార్టీ డిమాండ్ చేస్తుంది. అటువైపు ఈ పోరాటాలు కొనసాగుతాయని తెలియజేస్తున్నాం. Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj.